యువకులారా, విద్యార్థులారా, మీరు కష్టపడకుండా, రాత్రింపగలు చదవకుండా, ఏమీ చేయకుండా అందరి తమ తోటి సహోదరులు విద్యార్థులతో పాటు మీరు కూడా చదవకుండా అందరికంటే వాళ్ళు ఎక్కువ చదువుతాం, నీకంటే ఎక్కువ చదువుతా చదివినా కానీ నువ్వు ఏమి శ్రమ పడకుండానే వాళ్ళకంటే ఎక్కువ మార్కులు సాధించే చిట్కాలు ఐదు ఉన్నాయి. అవి తెలుసుకోవాలనుకుంటున్నారా? మంచిదే కదా. ఎక్కువ శ్రమ పడకుండా, అసలు చదవకుండా మీకు మంచి మార్కులు వస్తే చాలా హ్యాపీ కదా. అయితే ఈ ఐదు చిట్కాలు తెలుసుకునే ముందు చదువు యొక్క ప్రాముఖ్యత, యొక్క సామాజిక స్పృహ గురించి మీకు చెప్ప చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి మీరు ఆ ఐదు చిట్కాలు నేను తర్వాత చెప్తాను. ముందు చదువు యొక్క ప్రాముఖ్యత, సామాజిక స్పృహ గురించి మీకు నేను చెప్తున్నాను, వినండి. చదువు మన జీవితంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశం.